ఈ వైస్ కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన కూర్చొని నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్లకు ఛాయ్ ఇచ్చి మంచినీడిచ్చి మర్యాద చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయల్ని ఇష్టం పోసిరు వాళ్ళే చాయకపోయారు ఇది తీరుమార్ మాలిగాడి చేసిన లెక్కిది వారి మనసులు ఇలా ఒక మందస్వామ్య లాంటి వాడు నిఖరసన ఉద్యమకారుని ఇలా తుంగతుర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి కుమ్మకై నేను కుమ్మకాయి నేను లిక్కర్ దంద చేసిన లేదు భూదంద చేసిన ఏం దాదా చేస్తాను నేను నా దంతా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికల్లో నాకు ఇచ్చి గెలిపిస్తుంది ప్రజలు అటువంటి వరకు చిల్లరదాదలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకున్నా వాడు పోయి ఆ తీర్మానం మలే స్టూడియోలో కూర్చున్నాను మరి అతను అనుకోవాలా ఎవరు చెప్పిన అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పో సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్ మెయిల్ రాజకీయ సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి విగ్రహ తుమ్మతు తుమ్మతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి వాళ్ళు చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టం వెళ్ళిపోతే ఇంతకంటే ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మర్చి నూకోరా నువ్వు అన్ని మంచి నొక్కో ఎవరి కూడా ను కొడకం మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కసరే తొక్కబోసూసుకు నేను మంద్ర సాబర్ రెడ్డి ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగతుర్తి ఫోర్ గంట కొట్టని గంట కానీ మేము మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర తిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడీ వర్గీకరణ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్లయినా మేము కొట్లా అధిష్టానం పోయి వేయాల మాదిక మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యే అందరు అక్కడ చిన్న వాళ్ళు నేను చెప్తే వాళ్ళు అరే తమ్ముడు మనం చెదిరిపోతే ఆగవతి ఏమైనా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తే సామాజికంగా మాదిగాలకు కూడా ఒక అవకాశం ఉంటుందని చెప్పి నా ప్రయత్నం చేసిన ఈ ప్రయత్నం కూడా మీరు ఓరలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓర్వారు అది నీ కర్మ కానీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు ఎవరితోనే అంటారు నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీద ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అని నా ఇంట్లో నా అన్నవులా ఇషన్ గారిపోయినా ఎవడే తుంగ తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులు యంత్రాంగారు కూడా చెప్తాను నేను నిజంగానే నాకు ఎవరి డబ్బు చెప్పాను ఎవరి డబ్బు చెప్పను వాళ్ళు వస్తే తప్పకుండా అంటి వ్యవహారాలు మాట్లాడతాం మరి సీట్కి వచ్చినప్పుడు ఉత్తు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగింది